నెల్లూరులో వీ.పీ.ఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. కనుపర్తిపాడు దగ్గరున్న కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ప్రారంభించారు. వివిధ ప్రాంతాల జాబ్ మేళాకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. పద్నాలుగు ప్రముఖ కంపెనీలతో పాటు వందకు పైగా IT, non IT కంపెనీలు జాబ్ మేళాలో పాల్గొన్నాయి. పదివేల ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో జాబ్ మేళా ఏర్పాటు చేశామని వేమిరెడ్డి దంపతులు తెలిపారు.
లాస్ట్ టైం IT companies లేవంట, ఈరోజు పద్నాలుగు IT companies కూడా పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఈరోజు అది కూడా ఒక అడ్వాంటేజ్ అవుతుంది మీ అందరికీ. సో మీ అందరిని రిక్వెస్ట్ చేసేది, don't get discourage, be positive always, definitely you will get job.
Three months నుంచి మనం ఈ జాబ్ మేళాని కొనసాగిస్తున్నాము. సెప్టెంబర్ ఫోర్టీన్త్ ఒక జాబ్ మేళా మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఆరు వేల నుంచి ఐదు వేల మంది పాల్గొనడం జరిగింది. అందులో ఒక థౌజండ్ మందికి జాబ్స్ కూడా వచ్చాయి. మీకు ఏ జాబ్ సూటబుల్లో ఫస్ట్ మీకు తెలిసి ఉండాలి. ఏ జాబ్ అయినా ఏదైనా లైఫ్లో కష్టపడి దాన్ని ప్రాక్టీస్ చేసి దాంట్లో కొన్ని రోజులు ఉంటేనే దాని విలువ ఏంటో మీకు తెలుస్తుంది. మళ్ళీ ట్రై చేయండి, ఎవరు డిసప్పాయింట్ అవ్వద్దు.
టూ ఇయర్స్ నుంచి నేను జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నాను, కానీ ఎక్కడా యూస్ లేదు. లైక్ లాస్ట్ రౌండ్ వరకు వెళ్ళడం, వెనక్కి రావడం ఇలానే జరుగుతుంది. కానీ ఇక్కడ వీపీఆర్ సార్ వాళ్ళు ఒకటే దగ్గర ఉంచడం వల్ల చాలా యూస్ఫుల్గా ఉంది. లైక్ వీళ్ళు మనకి సిక్స్ ఆప్షన్స్ ఇస్తున్నారు అటెండ్ అవ్వడానికి. సిక్స్ కంపెనీస్ మనం అటెండ్ అవ్వచ్చు. ఇది by end of the day evening కల్లా మనకి రిజల్ట్ అనేది ఇచ్చేస్తున్నారు. మనల్ని ఎక్కువ వెయిట్ చేయించడం లేదు. ఒక్క కంపెనీలో అయినా మనం డెఫినెట్లీ ప్లేస్ అవ్వచ్చు.
అందరికీ అవైలబుల్గా జాబ్స్ కల్పించడానికి ఇలా సార్ వాళ్ళు ఇలా పెట్టడం అనేది మా ఫ్రెషర్స్ అందరికీ చాలా యూజ్ అవుతుంది. సో ఈ ఆపర్చునిటీ అనేది ఎవరు మిస్ చేసుకుండా చేసుకుంటామని అనుకుంటున్నాను.
నేను బీటెక్ ట్రిపుల్ చేశాను. ఇలా జాబ్ పెట్టడం వల్ల మాకు చాలా ఉపయోగకరంగా ఉంది, యూస్ఫుల్ ఇది. దీనివల్ల చాలా thanks చెప్తున్నాం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అండ్ ప్రశాంత్ రెడ్డి గారికి thanks చెప్తున్నాం మా తరపున.